నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. గౌరీ బతుకమ్మలను ఘనమైన పూజ, మహిళలు సందడిగా సాగిన సద్దుల బతుకమ్మ. హైదరాబాద్ అల్వాల్ మండలం సాయి కృప కాలనీలో సద్దుల బతుకమ్మ పండుగ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ కార్పొరేటర్ ప్రసన్న హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మహిళలు బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అంటూ ఆటపాటలతో సందడి చేశారు. మాజీ కార్పొరేటర్ ప్రసన్నని కాలనీవాసులు ఘనంగా సన్మానించారు. బతుకమ్మలను ఎత్తుకుని మహిళలు గౌరీమాత కొలువు తీరిన తల్లిని సాయి కృప కాలనీ భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. Reporting S R seven T V news reporter Yadagiri.
Bathukamma పండుగ వచ్చే మన ఊరిలో సందడి తెచ్చే, పూలన్నీ ముంగిట చేరి పూజలు చెయ్యంగా కొలువైనారే. ఉయ్యాల ఉయ్యాల అంటూ ఎలా ఆటలు ఆడాలా, బతుకమ్మ పాట పాడాలా, కోలాటాలాడాలా, బతుకమ్మ పండుగ చెయ్యాలా. ఊరు వాడ అంతా బతుకమ్మ అంటూ పూజలు చేసే వేళయింది. మా అక్కలు, మా చెల్లెలు, మా అమ్మాలు, మా అత్తలు, మా అవ్వాలు, తాతమ్మలు, చిన్నమ్మాలు, పెద్దమ్మాలు, చిన్నారి చిట్టి తల్లులు బతుకమ్మ ముంగిట చేరి పాటలతోటి ఆటలు ఆడంగా. బతుకమ్మ అంటేనే గౌరమ్మ, మా తల్లి మొక్కులు తీర్చే తల్లివి నీవమ్మా దుర్గమ్మ, మా దుర్గమ్మ. రంగు రంగుల పువ్వులు తెచ్చి రంగవల్లులు ముంగిట వేసి ఆడపడుచులంతా అమ్మగారింట అడుగులు పెట్టి అట్లు పోసి ఆరగించంగా. తెలంగాణ పల్లెల్లోన పట్టణాలలోన బతుకమ్మ సందడి చేసే అమ్మలక్కలంతా దుర్గామాత చెంత చేరి కొలువు తీరి కోరికలన్నీ నెరవేర్చాలమ్మా. మా పిల్ల పాపలను సల్లంగా చూడాలమ్మా, తల్లి సల్లంగా చూడాలమ్మా.
బతుకమ్మ పండుగ వచ్చి మా ఊరిలో సందడి తెచ్చి, ఊరంతా ఊరే గంగా మా తల్లికి హారతి ఇచ్చి పూజించే పుతడి బొమ్మ బంగారు దుర్గమ్మ, మా బంగారు దుర్గమ్మ. తెలంగాణలో నా బతుకమ్మ పండుగ వచ్చింది, ఊరంతా సందడి సందడి చేసుకుంది.
శ్రీ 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 మల్లన్న స్వామి దేవాలయ కమిటీ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి సద్దుల బతుకమ్మ వేడుకలు నేడు కూడా అంగరంగ వైభవంగా కొనసాగుతా ఉన్నాయి. మరి అలాగే ప్రతి ఏడు నిర్వహించేటువంటి రావణ సంహరణ కార్యక్రమం విజయదశమి రోజు చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా రెండవ తేదీ గురువారం రోజు సాయంకాలం ఏడింటి నుంచి కూడా రావణ సంహరణ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లు మరి విజయోత్సవాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. కావున భక్త మహాశయులంతా కూడా విజయదశమి రోజు మరి అమ్మవారి దర్శనం చేసుకొని అలాగే రావణ సంహరణ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకి పాత్రలవగలరని విజ్ఞప్తి చేసుకుంటూ, అలాగే అమ్మవారికి చేపట్టేటువంటి మహారతిలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి. అమ్మవారికి మరి గురువారం విజయదశమి రోజు ఎనిమిది గంటలకి మహారతి నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మహారతిలో పాల్గొవచ్చు. ఇంటి నుంచే మీరు ప్రమిదలు అలాగే దానికి సంబంధించినటువంటి ఆరతి తెచ్చుకున్నట్టయితే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మహారతిలో లాస్ట్ ఇయర్ నిర్వహించినటువంటి మహారతి లాగానే ఈ ఇయర్ కూడా ఎనిమిదింటికి మరి మహారతి నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా మహారతిలో పాల్గొవాల్సిందిగా విజ్ఞప్తి. మరి అలాగే తొమ్మిదింటికి రావణ సంహరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి అంతేకాకుండా మీరు చూస్తున్నట్టయితే మరి యొక్క దేవాలయ ప్రాంగణంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. మరి అలాగే ఆ రాముల వారికి సంబంధించి హనుమాన్ మందిరం కూడా ఇక్కడ ఉంది. మరి ఈ యొక్క హనుమాన్ మందిరాన్ని పునర్నిర్మాణం చేయడం జరుగుతూ ఉంది. దాదాపు మూడు వేల ఐదు వందల ఎస్ఎఫ్టీతో మరి నూతనంగా నిర్మించినటువంటి స్లాబ్ అలాగే మరి నిర్మాణ కార్యక్రమం కొనసాగుతా ఉన్నాయి. మరి యొక్క నిర్మాణ కార్యక్రమంలో భక్తులంతా కూడా పాల్గొవాల్సిందిగా విజ్ఞప్తి. డబ్బు రూపేణా వస్తు రూపేణా ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క సహాయ సహకారాలను దేవాలయానికి అందజేయవలసిందిగా విజ్ఞప్తి. మిత్రులారా, దేవాలయానికి అవకాశం ప్రతి ఒక్కరికి దొరకదు. మరి దేవుడికి ఇల్లు కట్టించడం అంటే దేవాలయానికి మరి మనం పాల్గొనడం అంటే మరి ప్రతి ఒక్కరికి ఈ యొక్క అవకాశం దొరకదు. మరి మల్లన్న దేవాలయ కమిటీ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని కలిగిస్తా ఉంది. మరి వస్తు రూపేణా డబ్బు రూపేణా పునర్నిర్మాణం చేస్తున్నటువంటి హనుమాన్ మందిరంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొవలసిందిగా విజ్ఞప్తి. ఇరవై ఒక్క వెయ్యి అలాగే ట్వంటీ వన్ థౌసండ్ పైన ఇచ్చినటువంటి డోనర్స్ యొక్క నేమ్స్, వారి యొక్క పేర్లు పర్మనెంట్ బోర్డు లో వేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క అవకాశాన్ని సద్వినియోగించుకోగలరని విజ్ఞప్తి. మరి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అడ్వాన్స్ గా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా గురువారం రోజు నిర్వహించేటువంటి మహారతిలో అలాగే రావణ సంహరణ కార్యక్రమంలో పాల్గొనాలని విజ్ఞప్తి.